వాళ్ళు చూస్తారా శ్రీగంగా ధనాధన ధనాధన గంగ ఒడ్లకు ఏ వచ్చింది కానాడు చూడు. ఇద్దరన్నదమ్ములు పెద్దోడు తాళవద్దు రాజు, చిన్నోడు సూర్యసేన గంగ ఒడ్డు కాడ ఇద్దరు కోడళ్ళు చూడు ఓ అని ఏడుతున్నారట. ఆ ఇద్దరు ఏనాడు బాలవతి రాజు సూర్యసేన మహారాజు గంగ ఒడ్లకెళ్ళి వచ్చి బామా పూలవతి చావంతి
ఆ పూలవతి తీరు తయారైంది.
మరి ఆ గంగ ఒడ్లలోకి వెళ్ళి వచ్చింది. ఎందుకంటే అల్లిపూలు ఒకటైన అర్థాలు వేరైనా ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు ఒకటైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మర్మం మొగోళ్ళ కెరక. ఆడవాళ్ళ చేతులు అర్థం ఆగది, మగవాళ్ళ చేతుల పిలగండ్లు దక్కరాట. మా ఇద్దరి భార్యల చేతులు పెట్టి తడిబెడి తడిబెడి స్నానాలు పోపిస్తాని.
చూడు
ఏ పూలవతి,
నీ పానం ఎట్లా పోయింది అత్తమ్మా? ఓ మావా, నువ్వు బతుకుంటే నాకు అప్పుడు ఇప్పుడు ఆసరైతివే మావా.
మన మామ బతుకున్నప్పుడు నీకేం ఆసరైంది?
అయ్యో, లంకంత ఆకిలు ఉన్నది, ఆకిలు ఉడిసి అలుకు చల్లంగా మా కోడలు ఎట్లా కట్టబడుతుందా అని బకెట్ల కొద్దీ నీళ్లు తెచ్చి నా బకెట్ల పోసినవు కాదు మావా.
లోకం ఏమనుకుంటారే?
ఓ మావా, ఓ అత్తమ్మ, ఈ ఊళ్ళేవలేవల కారపొడి బదలిచ్చినవు అత్తమ్మ.
ఆంటీ
ఓ మావా, నువ్వు ఈ ఊళ్ళేవలేవల కప్పలు ఇచ్చినవే.
కప్పాలు కాదే, అప్పులు అప్పులే అప్పులు.
అప్పులు నాకు దోస్త, నాకు మాట దోస్తలేదు. ఓ అత్తమ్మ, నువ్వు గుత్తి మీద చెయ్యెత్త నిర్దపోయేది కాదు మామ.
అవునే ఏం గుర్తే ఓ పోరియా,
తాళం చేతులకు బీరువకు 12 తాళం చేతులు ఉన్నాయి.
ఆ బీరువ తాళ గుత్తి.
ఆ గుత్తి మీద గిట్ల చెయ్యెత్తనే నిర్దపోయేది. ఓ అత్తమ్మ, నువ్వు ఈ ఊళ్ళే వాళ్ళకు బియ్యం బదులిచ్చినవు, సన్న బియ్యం కొంటపోయి దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు అత్తమ్మ. ఆరాలు చిన్నదైతే పాలు చిన్నది ఏడవ అనే పరి.
నాకు ఏడుపు రాదే,
రేపు తెల్లారి తక్కువ తీసుకుంటావా ఇళ్ళకెళ్ళి?
నాకు ఏడుసు రాదు, నేనేం చేయాలి పిచ్చిదానా?
ఏ పూలవతి, రామ
మన
అక్కో
రామ రఘురామ దేవ రామ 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 రఘురామ దేవ రామ.
జై.
అయ్యయ్యో బామ దయగల్ల ఓ బామ,
అయ్యయ్యో బాబా దయగల్ల ఓ బాబా,
బామ రావే ఓ పూలవతి బామ రావే.
బాబా రావే ఓ పూలవతి బాబా రావే.
నీకన్నా ఎక్కువ నాకు ఎవరు బామ,
ఆహా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరు బాబా,
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు బామ,
నాకన్నా ఎక్కువ నీకు ఎవరు బాబా.
నాకన్నా ఎక్కువ బామ. అయ్యయ్యో రామ రాఘవ రామ,
అయ్యయ్యో బాబా రామ రామ రాఘవ రామ.
ఓ బామ పూలవతి దేవి, ఓ బామ చావంతి దేవి, అయ్యో నా యొక్క చెల్లెను చేత పట్టరాదా,
నా యొక్క చెల్లెను చేతబట్టరేనా,
నా యొక్క తమ్ముణ్ణి చేత పట్టరాదా,
నా యొక్క తమ్ముడిని చేతబట్టరేనా.
తడివెడగా తానమైనా తడివెడగా
తడివేడగా తనమైనో తడివేడగా
స్నానాలు చేపించే బామ. అయ్యయ్యో రాఘవ రామ.
తానాలు చేయించే బాబా. రామ రాఘవ రామ.
లే, ఇగో నా చెల్లెలు నా తమ్ముడు,
ఎప్పుడు వచ్చిరండి? ఎప్పుడు వచ్చారండి?
అక్కో
అయ్యో
ఇగో ఇద్దరిని చేత పట్టి మీరు మీది రేవుల్లో స్నానం చేయండి. మీది రేవుల్లో తక్కువ నీళ్లు ఉంటాయి,
ఆడవాళ్ళం కాబట్టి
ఓ మేము లేడీసు
మీది రేవుల్లో తక్కువ నీళ్లు ఉంటాయి. మేము కింది రేవుల్లో స్నానం చేస్తాం. కింది రేవుల్లో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి
మీద వెడల్పు ఉంటుంది, నీళ్ళు బాగా కింద
లోతుంటది.
లోతు ఉంటుంది.
మీరు ఆడోళ్ళు మీదికి చేయండి.
అయితే మేము లేడీస్ కదా, మేము లేడీస్ మీది మొక్కన మీ తమ్మునికి మీ చెల్లెకు తానం పోయాలి.
ఎందుకంటే సాగుతానం చేయాలి. చన్నీళ్ళతోని స్నానం చేసి ఎవరింటికి వాళ్ళు పోవాలి. ఊళ్ళో మందందరూ చూస్తాను బామాయిగా మీరు ఈ ఇద్దరు పిల్లగల్ల మా తమ్ముడిని మా చెల్లెని చేతబట్టి స్నానం చెప్పి నీకు మేము పోతున్నాం.
సరే సరే వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన వాళ్ళ ఆనాడు ఇద్దరు కీళ్ళ కళ్ళ చూసిండ్రమ్మ. చెల్లె
అక్కాయి
ఇక రైట్ రా ఓరి.
అవునే, ఈ ఎంటికలకి ఏమి నూనె పెడతానవే?
గేరాయిల్ పెడతానా, పెనాయిల్ పెడితే ఒక్క పెయిన్ ఉంటుంది.
అవునే, ఎవరన్నా కొబ్బరి కోకోనట్ ఆయిల్ పెడతారు, లేకపోతే నువ్వుల నూనె పెడతారు, గవే నూనె పెడతారు, ఏ గేరాయిల్ పెడతారా పిచ్చిదారా?
గేరాయిల్ పెడితేనే పెనాయిల్కి ఒక పెయిన్ పడతలేదు.
ఆహా,
కరిజాగా మంచిగా ఉంటాను.
కర్రెగా ఉంటాయి, ఎప్పుడు చూసినా ఇట్లే ఉంటాయి. ఇవి పేలిపోవడం అనేది ఉండదు ఇక.
నల్లగానే ఉంటాయా అక్క?
ఓ అంబర్ పొట్లం
మరి అందానికి రహస్యం ఏమిటి? అంబర్తోనే ఈ గ్లామర్ ఉన్నది అక్క.
గ్లామర్ ఇట్లా పెరుగుతుంది. ఓ
అయినా బాబా బాలవతి రాజు పీలగల్ల తీసిన మన చేతిలో పెట్టి స్నానము అన్నాడు. అవునే సాదుకుందావా అని
ఎవరు దూరం లెక్క పెరిగినావు కానీ దుడ్డకున్న తెలియలేదు.
ఏంది నేను దూరం లెక్క పెరిగినా కానీ దుడ్డే కూడా తెలియలేదా? అవును మరి బిత్తిరి సత్యవానే.
ఒక్కొక్కల మొగలు చూస్తే పుట్టాడు సంబరం. మన మొగళ్ళకి అన్ని ఉన్నాయి కానీ అస్సలు లేదు.
ఏ ఏమన్నట్టు తెలియలేదు
కాదు తెలివే. మన అత్త మనం ఇద్దరు కోడల్లో ఉన్నాం కంటే మనం
కంటే మనం కనవచ్చు. నేను కనుక్కున్నా నువ్వు అనగలను
ఈ నేను అందామని అనుకున్నా,
నువ్వు అనుకున్నాడే అంటే నువ్వు అనుకున్నాడేనా?
నేను ఎద్దువోలున్నా, నేను ఎద్దువోలున్నా, నేను మొద్దువోలున్నా, ఏడికన్నా తీసుకుపోయి నాకు పెట్టి ఎద్దు
నేను అనుకున్నాడే, నేను ఎద్దోలున్నా, నేను మొద్దోలున్నా, ఏడికన్నా తీసుకుపోయి నాకు పెట్టియద్దు ఏంటి
బొట్టు బొట్టు
బొట్టు పెట్టించి చెట్టు కట్టించి మరి ఇద్దరు కోడళ్ళు ఉన్నారు.
మటరకాంతకి. మరి ఇద్దరు కోడళ్ళు
మరి ఈ కోడళ్ళ ముందట నే అత్తలంజే బొత్తలు పెట్టుకొని తిరిగచ్చనా?
అట్లా కాకుండా ఏడికన్నా తీసుకుపోయి నా ఎవలాడకు తీసుకుపోయి నన్ను చెడతబట్టి ఇయ్యద్దు.
అట్లా కాకుండా ఏడికన్నా తీసుకుపోయి ఏమలాడ తీసుకుపోయి నన్ను జడత పడితే కోసరే కాదు వరం పట్టిస్తుర్రా. ఇట్లా అల్లు బండ మీద వండ పెట్టి అరో అల్లో
మరి అట్లా కాదే.
ఎట్లా
అయినా మనం కానే వయసు లోపల మన అత్త పిల్లగల్ల అన్నది.
కన్నది
అయినా పిల్లగల్ల సాయనం అనుకో, రేపు పెరిగి పెద్దోడైనాక అయినా రెండు వాళ్ళ మీద రాజ్యం దేశం ఎండి బంగారం మార్చుకోవచ్చు.
అవును
మూడు వాళ్ళ మీద ఎండి బంగారం దేవుతా అదే.
చెబుతుందా? ఈ పోరడు మన దాంట్లోకి వెళ్ళి ఈస అడుగుతాడు.
అవును,
ఈ పోరికి పెళ్లి అని అంటే పందిరి లేనుడు 10 లక్షలు అడుగుతాడు.
లచ్చలు లచ్చలు.
లచ్చలు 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 అడుగుతాడు.
అవును
ఇల్లు లేనుడు 20 లక్షలు అడుగుతాడు. వాడు గొట్టం పాయింట్ వేసుకొని వాడు నచ్చోడే కానీ నిమ్మ నచ్చన్ నిమ్మ నచ్చన్ నచ్చన్ ఆడు వరకట్నం ధర పెరిగింది.
అవునే, గట్ల వరకట్నం ధర పెరిగినది. అయితే ఇప్పుడు ఏం చేద్దామే?
ఈ పోరగాళ్ళని ఏదన్నా ఒక ఈకవాత చేసి పారేటి గంగల వారేసినాం అనుకో, చిన్నప్పుడు మొలకప్పుడు పెడతాం పీకి పారెత్త పోతుంది. ఈ పోరగాళ్ళు చిన్నోళ్ళు ఉన్నప్పుడు గంగ లోపల వారేసినాం అనుకో, పీడ వస్తుంది, కోడ గుత్తది, మన ఇష్టం మన రచ్చ.
అవును, నువ్వు నోట్లే
ఎవర్రా మేము దేవతల మమ్మ చూసి నేర్చుకోరి. ఇక చూడు.
అక్క. అవునే, నువ్వు మంచిగానే చెప్పినావు, నీ మీదకి నడుస్తానే.
ఏ నా మీదకి నడితే నేను బతుకుతానే, మాట మీదకి వెళ్ళి నడిచింది కావాలి.
అదే నీ మాట మీదకి నడుస్తా అంటాను. అయితే నువ్వు ముంగట నడతావా? నువ్వు ఎట్లా చెప్తా నేను గట్టే నడతా.
ఆమె ఎట్లా చెప్తే గట్లే అని ఇద్దరు ఆడోళ్ళు మాటలు కలిసిన ముచ్చట్లయినాయి, చేతులు కలిసిన చప్పట్లయినాయి. పుట్టినప్పుడు గుసగుస ఉండాలి, బిసి బిసి ఉండాలి.
అక్కో గుసగుస గుసగుస అంటే కనుక బిసి బిసి అంటే
ఓ బిసి బిసి అంటే తెలియదా? ఓరి కరెంటు పోయినాక
నీకు అట్లా కనబడుతుంది.
గదే బిసి బిసి. అందుకే అన్నారు వాడి దలుచుకున్న కైరిని బయర్ని బట్ట వేసి చేతులు చీరలు కట్టుకుని చిక్కుల మారికులము. ఏ ఎవరి గంట ఉన్నది ఈ పోరగలను ఎక్కువ ఇకవాత చేసి గంగలోపల వారెత్త పీడ వస్తుంది కోడి గుర్తులు అనుకున్నారే మాయమ్మ. అయ్యయ్యో దేమామ రాజు అనదానా, అయ్యయ్యో దేమామ రాజు అనదానా, బాబా కరీర ముందర ఉన్నారు, దోస కరీర ముందర ఉన్నారు.
బాబా గారు
ఏమని మాటలు మాటలు అంటారు. గంగా లోపల పోరగల్లాను, గంగ లోపల పోరగల్ల వారితే పీడ వత్తది కోడి గుత్తదాని గిర్రా గిరారు దింపన పట్టేనా, ఏ గిర్రా గిరారు దింపన పట్టేనా, చేలు గంగా లోపల ఎయ్యా పట్టేనా, చేలో గంగా లోపల ఎయ్యా పట్టేనా, గంగ లోపల వేసేది ఎయ్యంగానే మునుగుతాను తేలుతాను.
మరి పాపకారి ముండలు ఆ గంగల వారేసింది. ఇక పిల్లగాళ్ళు చచ్చిపోతే కోడి కూతుంది, పీడ వాస్తుంది. మేము ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాటని సంబరపడతారు. గంగ లోపల పిల్లగాళ్ళు, గంగ లోపల పిల్లలు మునుగుతానే ఉన్నారు. గంగ లోపల పిల్లలు మునుగుతానే ఉన్నారు, మునుగుతానే ఉన్నారు, తేలుతానే ఉన్నారు. అయ్యోనే దైవమా, అది ముందు కాలమా. పిల్లగాళ్ళు గంగ లోపల పోతాండ్రు దేవుడు. అయ్యయ్యోనే దేవుడు, అది ముందు కాలమా. మరి గంగ లోపల పోతంటే చూడు, భగవంతుడు కళ్ళ ఊసిండు. నారు పోసిన ఓరు నీరు పోతురాట, నీరు పోసిన ఓరు నారు పోతురాట. చేలు పిరికడంతా ఊపిరి చేతులు అనా పట్టేనా, పిరికడంతా ఊపిరి చేతులు అనా పట్టేనా. పిరికెడు ఊపిరి చేత పట్టి గంగల కొట్టిండు. గంగల కొట్టంగానే పిలగన్లు బ్రతకమ్మ తెప్పవలను నీళ్ల మీద మునుక్కుంటా తేలుకుంటా వెళ్ళి వత్తంటే కింది రేవుల్లో అన్నగాళ్ళు స్నానం చేస్తాను. వాళ్ళకి ఎదురుగా ఏనాడు వెళ్ళి వచ్చింది మునిగి లేచే వరకు వాళ్ళ దోసిట్ల ఇద్దరు పిల్లలు వస్తాను. ఇద్దరు పిల్లలు వచ్చే వరకు మన తమ్ముడా మన భార్యల చేతిలో పెడితే ఏనాడు ఈ గంగలకి ఏనాడు ఎట్లా వచ్చిండ్రు? స్నానం చెప్పి వాని చేతిలో పెడితే పాపకార్యం ఉండదు. ఇట్లా గంగలేసిండ్రా. ఏయ్ ఆడి పుట్టుకే ఏనాడు చూడుంది, ఆగమ్మ పుట్టుక, మొగ పుట్టుక, జగ పుట్టుక. నా చెల్లె చచ్చిపోతే నా అవ్వ కోటి నోములు నోమి కొల్లారికి పండ్లు కట్టి మునిగరాని గుండంలో మునిగి మా తోడబుట్టిన చెల్లు ఉండాలి. ఏడాదికి ఒక్క దినం రాకెట్ల పండుగ కట్టే మా చేతికి రాకెట్ కట్టే చెల్లె. బాబాగారి ముండలు ఎక్కడున్నారని చెప్పి తమ్ముని చేతిలో ఏనాడు ఆ ఇద్దరు పిల్లలు పెట్టి గిద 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 భార్య ఏ పూలవతి పూలు ఓ పూలవతి చావంతి
ఓ
అక్క చేసిన బాగా వచ్చిండు.
ఏం కాదు, ఏమైద్యా మంచి మంచి అడ్డం మనకు వచ్చేసిన ఇదో లెక్క అయితే కానీ.
ఏ పూలవతి ఏ పూలవతి ఏది నా చెల్లె ఏది ఏ చోటనున్నదమ్మా, ఏది నా చెల్లె ఏది, ఏడి నా తమ్ముడేడి ఏ చోటనున్నడమ్మా, ఏడి నా తమ్ముడేడి ఏ చోటనున్నరే బామా.
రాఘవ రాఘవ రాఘవ
అయ్యో అలల్లలల్లలల్ల హరి వాసుదేవ అలల్లలల్లలల్ల.
శ్రీమన్నారాయణుడా
శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ శ్రీమన్నారాయణుడా
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ
వాసుదేవ శ్రీమన్నారాయణుడా.
తాగినారా?
శ్రీమన్నారాయణ. అది కాదు, ఇంకో గిలాసా అది జాగ్రత్తది,
అది జాగ్రత్త తీసి పెట్టినా కానీ తమ్ముడు
అది కింది కడుతుంది.
కులవతి రా ఇకరా
ఏంది?
అది పూలు అది అటుంటే.
ఆగు.
కులవతి, నా తమ్ముడు నా చెల్లి ఏదే? నా తమ్ముడు నా చెల్లి ఏది?
నీ తమ్ముడు నీ చెల్లా, నువ్వు అత్తత్తనే తమ్ముడిని అడుగుతానవా అన్నయ్యా? ఓరి ఏదన్నా ఒక ఉపాయం చేయాలి.
అక్క నీ అన్నాకేమని తెలుసా అని అంత నీ మీదకి నడుస్తా.
అయ్యో, నీ తమ్ముని నీ చెల్లెకు తానం పోద్దామని గంగలకు తీసుకొని పోయినాం. ఇక గిట్లా మునుగుదామని అందులో పోయినాం. ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని పోయేటళ్ళకు అమ్మా ఈ చీరలన్నీ మీదికి లేస్తున్నాయి.
నీళ్ళల్లో పోతాంటే
నీళ్ళలో పోతా అంటే గిట్ల గంగల గిట్ల ముంచుదాం అనేటళ్ళకు ఆ చేప పిల్లల బురదల కొర తామర చేతులతోని ఇక ఒక్కసారి చేతులలోకి వెళ్ళి చెలకిచ్చి ఆ గంగల పడ్డరు.
ఓ గంగల పట్టుకపోతా అంటే ఓ
చిన్న పానాలంటే పోతే పోనీ అని పెద్ద పానాలు బతకమని
పెద్ద బాణము కాపాడుకొచ్చిన కాదు నాయ్యా.
గంగల పట్టుకపోవంగా ఓ మగవాళ్ళు ఓ దెబ్బ.
ఓ మొగళ్ళు ఓ మొగళ్ళు అని పిలిచినాము, మీరు కిందికి ఉన్నారు, మీకు వినవాళ్ళే. ఇగో పోతా అంటే పోతా అంటే ఇగో చీర ఇక్కడ దాకా వచ్చింది, ఇక మీదికి లేచింది. ఇక లంగా మీద పడితే ప్రాణం పోతుంది, ఇక చచ్చిపోతాం అని ఇక కిందికి చీర కిందికి ఒప్పుకొని పెద్ద పానాలు దక్కించుకున్నాం.
చిన్న పాలాలు వేరే మంచిగా కానీ పెద్ద పాలాలు దక్కాలి.
నమ్మవాడు
పెళ్ళాన్ని కొడితే
ఆ కొన్ని మంచిలు తాగచ్చి కొట్టు.
ఆ తీగ
ఏయ్
నా చెల్లి
అయ్యో అబద్ధం కాదయ్యా, నిజమయ్యా. అబద్ధం ఆడితే నీ రెక్క వచ్చినట్టు. మేము అబద్ధం ఆడితే ఓ లోకమా చెప్పరేమర్రా, కోతులు చూసినాడు చూస్తారు. మరి పొలగాళ్ళు ఎజ్జోళ్ళు ఏమైందో ఏమైందో చెప్పు.
అది పెట్టుకోవే.
ఎజ్జాను కాదా?
ఎవరు నువ్వు కావాయా?
ఏమైంచుకున్నాను?
అయ్యో నా సౌందర్యం చూడు ఎట్లా చూస్తాను.
నువ్వేం చక్కదనం చేసి ఏం చేసావు తప్పు?
ఏం చేసినా ఏమైంది?
నేను తప్పు చేసి
నేను తప్పు చేసిన నీ కోడలు అయింది.
ఎవరు చదవాలి?
మరి ఎవరు తాగాలి? అత్తలంటే కానొచ్చిన మరి కోడలు ఉన్నారు.
నేను అంటే
ఏ మాదిరామ ఆస్తుంది నీకు.
నేను అంటే మా అత్త ఎత్తుకోవాలి, మా మామ అని అడిగాలి.
ఏ మాదిరామ,
ముసలితనానికి దసరాయి కానీ ఓ లంచ పోరగల్ల కానీ మా చేతిలో పెడుతుందా ఎవరు?
పెడితే చేస్తావా గట్లా నువ్వు?
మరి మేము ఎప్పుడు కానుడిగా
ఎప్పుడు ఇంకా
అంటే ఇక ముక్కారు దాగిపోయినాక అంటావా?
ఓ మాదిరామ,
మరి నువ్వు కావాయా?
బాబా
నిజమయ్యా, ఇగో అయిపోయింది, అయిపోయింది.
ఏ తమ్ముడే తప్పుగా
కాదు ఇగో అబద్ధం ఆడేనుంటే ఊళ్ళో పోయి కుక్కపి అక్క ముక్క నవిలి సోరువాటి మింగి పిప్పి మా మీద ఉంచు అబద్ధం ఆడితే.
ఆడిదాని కాదే.
ఎవరు నన్ను చెక్ చేసుకో, ఏమన్నా ఐటమ్స్ ఎక్కువ ఉంటే తీసే, తక్కువ ఉంటే పెట్టు. నేను లేడీస్ని బాబు.
మాట మాట్లాడితే 10 మంది నచ్చాలి, అన్నం తింటే చెంబడి నీళ్లు పట్టాలి, క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, పాత్ర బట్టి దానం చేయాలి. ఏది మాట్లాడినా
కాదయ్యా నిజమయ్యా. ఏ చెప్పరేముర్రా పళ్ళు ఇటివి
దాని మూతి చూడు గాసి గవ్వున్నట్టున్నది.
కాదు. నువ్వు కొడతానని చెప్పు, అంగపడతా. ఇట్లా
ఏయ్
నువ్వు గిట్టెట్ట చేసినవే,
ఏ మోర్ల పడతావు. కందయ్య కందయ్య
ఇట్లా చేసి ఇట్లా చేసినావా? నువ్వు పొద్దుకిన కాంచెలు ఎట్లుంటివే?
ఏ అయితే నిజమంటావా?
నిజమే నిజమే. మేము పెద్ద బాణాలు వేయినా చిన్న బాణాలు వేయినా పెద్ద బాణాలు కాపాడు.
నువ్వు దూరం ఉండి మాట్లాడే. ఆ తుంపిర్లన్నీ మీద పడితే పత్తికి మందు కొట్టినట్టు అవుతుంది నాకు.
నీ మటుకి అనుకో. ఒరియా నన్ను కొడతా అంటే కట్టిపోతాను ఏంది?
ఎందుకంటే దెబ్బలు తప్పించుకోవాలి. ఆడవాళ్ళకి ఎగిరవని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి. నీకు ఎగిరవ లేకుండా నాకు ఎగిర ఉన్నది, నీకు ఈ గట్టి ఉందని పోతున్నా.
ఆహా దెబ్బలు.
పాపగారి ముండలు బట్టు గారి ముండలు వల్ల మీద మన్ను పోయే వల్ల మీద దుమ్ము ఎవల చూసేడు కళ్ళల్ల సూరు నాట కనబడే కళ్ళల్ల కత్తులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకొంటవోను. గంగలో ఎయ్యా వేసిండ్రు, అబద్ధం ఆడింది. అబ్బా అటు పోయి ఇటు పోయి మళ్ళీ వాళ్ళ చేతికి చిక్కిండ్రా. ఏయ్ ఎన్ని రోజులు కానీ 33 ఏళ్ళు కానీ 360 రోజులు కానీ తోయక 90 ఏళ్ళు కానీ ఈ పిల్లగల్ల ప్రాణం తీయకపోతే మా పేరు పూలవతి చావంతి కాదు. అవలాల చూడండి, ఇప్పటికైనా అప్పటికైనా ఆడిదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు రంక నేర్చిన ఆడిది బొంక నేర్వాలి, బొంక నేర్చిన ఆడిది రంక నేర్వాలి, రంక నేర్చి బొంక నేరవకపోతే ఆడిదాని బతుకంతా కొంకనక్కల పాలైతుంది.
అరే
చీరలు కట్టుకున్న సిక్కుల మారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, మట్టలు పెట్టుకున్న మంకు కులం, గుండె లేని దండి కులం, మొలధారం లేని మొండి కులం.
ఆడి తలుచుకున్నదనుకో అర నిమిషంలో ప్రాణం నిలబెట్టేది ఆడిది, అర నిమిషంలో ప్రాణం తీపిచ్చేది ఆడిది. ఆడిదాని మహిమ దొరకది, భూదేవర మహిమ దొరకది. మరి ఆ పాపకారి ముండలు అట్లా చేసిన వాళ్ళు ఇద్దరు అన్నగాళ్ళు ఏమనుకున్నారు, బాలబుద్ధి రాజు సూర్యసేన రాజు, తమ్ముడా ఆడోళ్ళని నమ్మితే మన చెల్లె మన తమ్ముడు ఆగమవుతాడు, మనమే సాదుకోవాలి. మన అవ్వ మన అయ్య మన చేతులు పెట్టి మన కాళ్ళు మొక్కి మన చేతుల్లో పెట్టింది మన చెల్లెని పేరు తీసుకురావాలరా తమ్ముడా. ఇక గంగరేవుల్ల కాంచెల్లి ఎవరుండేలో ఇళ్ళకు వాళ్ళు పోతంటే ఇద్దరు భార్య భర్తలు చూడు, ఆ పెద్దోడు బాలబోతి రాజు మరి తమ్ముని ఎత్తుకున్నాడు, సూర్యసేన మహారాజు చెల్లెనెత్తుకొని భవనాల బాటలు పట్టింది కదరా. భవనాల బాటలు పట్టుకొని అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా, అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా, వాడలన్నా వెళ్ళినారా మేడలైనా దాటినారు, గడిగోడాలెళ్ళినారా కామములు దాటినారా, ఆ ఈడికి దగ్గరైనా ఏడికత్తా ఉన్నారమ్మో. ఆ భవనాల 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 వేదికైనా వాళ్ళు రానే వచ్చినారు. అమ్మమ్మ బరగు బరగు ఇద్దరు బంగారు వేళలు చుట్టూ ఏడు కోడలు సూర్యవాకిళ్ళ వేడి కత్తాండ్రు. మరి ఆవుల పాలు గోవుల పాలు విండి ఇద్దరు పిలగళ్ళ నోట పోతాంటే పాలు తాగిన పిలగళ్ళు కిలకీలా
నవ్వబట్టే.
అట్లా రోజులు గడిచిపోతాను. ఆడోళ్ళనా నమ్ముతలేరు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.